Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి 1,00,000 రూపాయల రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. కాకపోతే వీరికి చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఎంతెంత వస్తుంది ఈ 1,00,000 రూపాయల్లో కూడా అనేది నేను వీడియోలో చెప్తాను. పూర్తిగా చూడండి, జస్ట్ 2 మినిట్స్ ఉంటుంది. లైక్ చేసి వీడియోను సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెలలో చాలా పథకాలు అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. ఆల్రెడీ పథకాల కోసం అప్లై చేసుకోవాలని అటు రైతుల్ని, తల్లిదండ్రుల్ని ఎవరైతే ఉంటారో వివిధ పథకాల సంబంధించిన వారు వారందరికీ తెలియజేయడం అయితే జరిగింది. అయితే తాజాగా ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల అయితే చేశారు. ఏంటంటే ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో వారికి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అయితే చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో మాకు కూడా రుణమాఫీ చేస్తారని అయితే వారు అనుకున్నారు. కానీ చాలామంది చేనేత కార్మికులు వారు అప్పులు తీసుకొచ్చి మగ్గం మిషన్స్ ఏవైతే ఈ చేనేతకు సంబంధించిన పరికరాలు, వస్తువులు ఇవన్నీ ఉంటాయో అవన్నీ బ్యాంకు నుంచి కానీ లేదా బయట ఏదైనా ఎన్బిఎఫ్సి నుంచి, అంటే చిన్న చిన్న స్మాల్ బ్యాంక్స్ నుంచి తీసుకొచ్చి వారు ఈ యొక్క వ్యాపారం చేస్తూ ఉన్నారో వారు నష్టాల్లో ఉన్నారని ప్రభుత్వం గుర్తించి వారికి 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఎవరెవరికి ఇస్తారు అని అంటే 2017 ఏప్రిల్ నుంచి మార్చి 31, 2024 వరకు ఈ డేట్ గ్యాప్ పెట్టుకోండి. ఏప్రిల్ 31, 2017, మార్చి 31, 2024 ఈ తేదీ వరకు ఎవరైతే రుణం తీసుకున్నారో అది కూడా 1,00,000 రూపాయలు పాయింట్ తీసుకున్నా కూడా మీకు 1,00,000 రూపాయలు మాత్రమే, అది కూడా అసలు ప్లస్ వడ్డీ మాఫీ చేయడం అయితే జరుగుతుంది. దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు సచివాలయానికి వెళ్ళి అడిగితే మీరు చెప్తారు. సో లేదు అనుకుంటే మీ దగ్గరికి ఎవరైతే ఈ యొక్క సచివాలయం సంబంధించినటువంటి అధికారులు కొంతమంది కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి 33 కోట్లు ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసింది. సో విడుదల చేసినప్పటికీ కూడా మార్చి నెలలో ఇది ఏప్రిల్ మే వచ్చేసింది. అయినా కూడా డబ్బులు ఎందుకు పడలేదంటే ప్రభుత్వం కొంతమంది కమిటీని ఏర్పరిచింది. అసలు నిజంగా వీళ్ళు చేనేత వర్గం చేసే వాళ్ళ, వీరికి పరికరాల మిషన్స్ ఉన్నాయా, వీరికి కరెంటు కూడా 200 యూనిట్స్ ఫ్రీగా ఇస్తున్నాం, వీరికి అది ఏ ఎలిజిబుల్ కాదా అని కమిటీలు వచ్చి వీరు చేసేటువంటి పని మీకు ఉన్నటువంటి మిషనరీస్ అన్నీ చూసి వారు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వారం రోజుల్లో గల్లా ఈ డబ్బులనైతే పడతాయి. సో చేనేత కార్మికులకు మాత్రమే, ఇంకా వేరే పని చేసే వాళ్లకు పడవు. అది కూడా 1,00,000 రూపాయలు పడతాయి.
అది కూడా ఆ డేట్ నుంచి ఆ డేట్ వరకే ఎవరైతే కమిటీ నిర్వహించిందో వారికి మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో సచివాలయంలో కనుక్కోండి. మీరు యూట్యూబ్లో చూసి మా దగ్గరికి రాకండి అంటారు. మీకు మీరైనా కూడా మన యొక్క తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ ఉంది కదా, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి పథకం గురించి సాధ్యాసాధ్యాలు ఏంటో మీరు అడగండి. ఓకే, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.